Hello friends, welcome back to Meenakshi channel. ఎంతో కమ్మగా ఉండే చుక్క కూరతో పప్పు తయారు చేసుకునే విధానం ఇలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోండి. అందుకైతే ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఒక కుక్కర్లో వేసుకొని ఇలా వాటర్ వేసి ఒకసారి కడగాలి. ఇలా కడిగిన కందిపప్పు నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ ఒకసారి కందిపప్పు మునిగేదాకా వాటర్ వేసుకోవాలి. తర్వాత చుక్కకూరని ఇలా కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు టమాటా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా తీసుకొని కట్ చేసుకొని వీటన్నిటిని కూడా కుక్కర్లో వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా చింతపండు, ఒక స్పూన్ కారం, కానీ మనం పచ్చిమిర్చితో వేసుకుంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇలా కుక్కర్ మూతకి రబ్బర్ మరియు విజిల్ పెట్టేసి ఇలా స్టవ్ వెలిగించుకొని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఇలా పప్పును ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చేసాక విజిల్ గాలిని మొత్తం తీసేసి ఇలా చూస్తే పప్పు మొత్తం మనకు ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఒకసారి పప్పు గుత్తితో రుబ్బుకొని మనకు కావలసినంత వాటర్ని అయితే వేసుకోవాలి. చిక్కగా ఉంటే, నాకైతే కొంచెం చిక్కగా ఉంటే కొద్దిగా వాటర్ వేసా. అలాగే మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత తిరువాత కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి తిరగమాత గింజల్ని కొద్దిగా వేసి అవి చిటపట అన్నాక ఎండుమిర్చి, దంచిన 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై అయ్యాక ఇలా మనం తయారు చేసుకున్న పప్పులేకి ఈ తిరువాతనంతా తీసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఎంతో కమ్మగా ఉండే చుక్కకూర పప్పు తయారైపోయింది మనకి. ఇలా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే వేరే ఏ కర్రీ కూడా అడగకుండా ఈ పప్పుతోనే మొత్తం అన్నం మొత్తం తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.